వచ్చింది. మీద నెంబర్ ఉందా, నెంబర్లకి వెళ్ళి అయితే వచ్చింది. ఇక చూడండి, 10,900 అయితే కొట్టిండు. జీరో మెయింటెనెన్స్. కాకపోతే ఒక సర్వీసింగ్ ఒకటి చేపిస్తారంట అన్న, హైట్ వేయించుకుండు. 1 కిలోమీటర్ ఉందంట, 250 పడ్డదంట దీనికి. అయితే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిండు మనీ. ఏది మన ఫోన్పే నెంబర్ అని తీసుకుండు ఫోన్. అండ్ అందరికీ ఇప్పుడే మనం ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చినాము. ఇక మన బండి అయితే లోడ్ అవుతుంది. ఈడ మొలాలిలా ఇక చూస్తారు, ఈడైతే లోడ్ అవుతుంది. అయితే ఇది ఫస్ట్ వేరే వాళ్ళకి వచ్చింది ఇది ట్రిప్, అంటే నాకు కూడా వచ్చింది. కాకపోతే 10 సెకండ్స్ డిలే వల్ల ఏమైందంటే అది మనకి రాలే, వేరే వాళ్ళకైతే వెళ్ళిపోయింది. ఇక తర్వాత మళ్ళీ తర్వాత అదే ట్రిప్ మనకు పడ్డది. అయితే ఏమైందంటే మనల్ని థర్డ్ పార్టీ అడిగిండు మంచిగా ఉందా లేదా అని. అయితే నాకు తెలిసి వేరే ఆయన బుకింగ్ ఓపెన్ చేసిండు కదా, ఆయనకైతే థర్డ్ పార్టీ లేకుండా పోవచ్చు. అయితే ఏమైందంటే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, దానివల్ల అయితే వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు. ఇంకోటి బుక్స్కి అయితే కంపల్సరీ వేయాలి మన థర్డ్ పార్టీ. అయితే ఆయన అడిగిండు, మరీ మరీ అడిగిండు థర్డ్ పార్టీ మంచిగా ఉందా లేదా అని. ఇక మంచిగా ఉందని చెప్పిన అయితే మనకైతే బుకింగ్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన దగ్గర దగ్గర ఒక ఎంతో ఒక 5 మినిట్స్ అయింది నేను వచ్చి, 10 మినిట్స్ అయింది. ఎంత మనకి 9:30 అయితే వచ్చిండే ట్రిప్పు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ అయితే అవుతుంది మనం ఆడికెళ్ళి ఇక్కడికి వచ్చేవారికి మొత్తము. ఇప్పుడైతే లోడింగ్ చేస్తారు. వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. ఇంతకుముందు ఇక్కడికెళ్ళి అయితే నేను వెళ్ళిన ట్రిప్కి, ఏది మన ఆఫీస్ పేట మియాపూర్. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఆడ కూడా కొద్దిగా అన్లోడింగ్ అనేది కొద్దిగా లేట్ చేస్తారు. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకేమైనా ట్రిప్ ఇటు సైడ్ పెడితే వచ్చేది. ఎందుకంటే ఈ ట్రిప్కి మనకి మొత్తం 1450 రూపాయలు పడ్డది. అంటే వర్షం పడుతుంది, ప్లస్ 10 కంటే ముందు వస్తే కొద్దిగా ఎక్స్ట్రా అయితే ఇస్తుంది అమౌంట్ పోటరు. సో అది గిట్ట మనకి ప్లస్సే. ఇక ఇప్పుడు అయిపోయిందంటే మనము నెక్స్ట్ ట్రిప్ ఆడికెళ్ళి వచ్చేటప్పుడు ఒకటి పడితే వేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడే మనము లోడింగ్ పాయింట్కి వెళ్ళి అయితే వెళ్ళినాము. బండి అయితే లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం కరెక్ట్ ఏదంటే మన లాలపేట మౌలాలు ఉందా, మౌలాల్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే పోతున్నాము. ఇక్కడికెళ్ళి కరెక్ట్ మనకి 24 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది, గంట 10 నిమిషాలు. ఇంకోటి మనకి ఏంటంటే మన ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కువ లేదు, ఫుల్ వర్షం పడుతుంది. సో ఏడైతే ట్రాఫిక్ జామ్ లేదు, సో మనం దనదన అయితే వెళ్ళిపోవచ్చు. ఇక మనకైతే ఏడైతే బ్రేక్ కొట్టేది అయితే ఉండదు. ఇప్పుడు మనము లోడింగ్ లొకేషన్ అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము ఎలా ఉంటుందో. అయితే ఇంతకుముందుకు నేను అక్కడ వెళ్ళిన ఆ ప్లేస్కి, మళ్ళీ అదేనో కదా నాకైతే అర్థం అయితే లేదు. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే కన్ఫర్మ్ చేసుకుంటా. ఇప్పుడే మనము అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక బండి అయితే ఆపి మనము వెనకాల టార్గెట్ అంతా ఇప్పేసినాము. ఇప్పుడు ఇది ఇంతకుముందు మనం ఒకసారి లొకేషన్కి వచ్చిండే ఈయనే తీసినాం అనమాట. అంటే అన్లోడింగ్ పాయింట్ ఈయనే. అది ఇంతకుముందు ఏ వీడియో అంటే మనకి మైక్ పోయిందని, ఇంకోటి ప్లస్ బ్యాటరీ ఖరాబ్ అయింది చూసిర్రా, ఆ వీడియోలో ఉంటుంది. ఇదే అన్లోడింగ్ పాయింట్. ఇదే మళ్ళీ సేమ్ ఇదే ప్లేస్కి అయితే వచ్చినాము. మళ్ళీ బుక్సే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, వెనకాల అయితే అన్లోడింగ్ అయితే చేస్తారు. నేనైతే దిగలే, మొత్తం పచ్చి అనిపించింది. ఇక దీనిలో దిగేటప్పుడు ఏమైందంటే ఇది మొత్తం షిల్లర్లకు అయితే వచ్చినాము, షిల్లర్లకు వచ్చినాము. అటు సైడ్ షిల్లరు, అది వెనకాల సైడ్ అనేది మనకి కింద ఉంటుంది కదా పట్టి, ఆ పట్టి అనేది రాసుకుంటూ వచ్చింది. అంటే లోడ్ ఉన్నందుకు ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే వచ్చింది. మనకి ఈ అన్లోడ్ లొకేషన్కి వెళ్ళి కరెక్ట్ ఒక 1 కిలోమీటర్కి అంతే. ఇప్పుడు మనము లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీడికెళ్ళి కూకట్పల్లి అయితే పడ్డది. మళ్ళీ సామాన్ ఏముందో తెలియదు, వాళ్ళకైతే ఫోన్ చేయలేదు. ఇక మనం ఇక డైరెక్ట్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఫోన్ చేద్దామని నేను ఇక సీదా అయితే వెళ్ళిపోతున్నా. ఇప్పుడే మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర గంట అయింది ఇక్కడికి వచ్చి. ఇక ఇప్పుడు మనమైతే అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇడికెళ్ళి కరెక్ట్ 10 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత మనకి 10 కిలోమీటర్లు 26 నిమిషాలు అయితే చూపిస్తుంది అది కూడా. ఆడికి వెళ్ళిన తర్వాత దనదన అయిపోతా అంట అన్లోడింగ్. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా వేరే ట్రిప్ గురించి అయితే చూద్దాము. మన బండి అయితే అన్లోడింగ్ అయితే చేస్తుర్రు. మన బండి అయితే ఇక్కడ పెట్టినా ఇట్లా ఈడికెళ్ళి మోసుకొని మీదికైతే పోతుండు. ఫస్ట్ ఫ్లోర్లో అన్లోడింగ్ చేసేది. ఇది అయిపోయినాక ఇక సీదా ఇంటికి వెళ్ళిపోవడే. మధ్యలో ఏమైనా డ్రాప్ పడితే కొడితే, లేకపోతే లేదు. ఇక్కడ చూస్తారు ఎలక్ట్రిక్ వెహికల్ అవుతుంది ఇక్కడ. ఆటో ఏ మెయింటెనెన్స్ లేదు మనకి, జీరో మెయింటెనెన్స్. కాకపోతే ఒక సర్వీసింగ్ ఒకటి చేపిస్తారంట అన్న, హైట్ వేయించుకుండు. 1 కిలోమీటర్ ఉందంట, 250 పడ్డదంట దీనికి. బాగానే ఉంది. మన ఆ డీజిల్ బండి అయితే ఒక డీజిల్ ఓపియాలి, అలా ఓపియాలి. ఇదైతే ఏం లేదు, ఖాళీ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, నడిపించాలి. రోజుకి ఎంత నడుస్తావు. ఇప్పుడే అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తురుగా మొత్తం మనకి ట్రిప్లో 757 రూపాయలు అయితే ట్రిప్ చూపించింది. కాకపోతే దీనిలోకి వెళ్ళి మనకి 133 అయితే మనకి ఆన్లైన్ చేసిండు. సో ఇక మనకి 624 రూపాయలు అయితే వస్తాయి. ఇక తీసుకొని ఇటుకలు అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నా, అంటే ఇంటికి కాదు, ఇంటికి వెళ్ళే రూట్లోనే వెళ్తున్నాను. ఇక ఎందుకంటే మనకి ఎటువంటి డ్రాప్ అయితే రాలే ఇంకా. ఇక మెల్ల ఇంటికి వెళ్ళే దారిలో ఏమైనా డ్రాప్ వస్తే వేసుకుని వెళ్ళిపోదాం. అది మన ఇంటి సైడ్ పడుతూనే పోదాం. మళ్ళీ ఇక్కడ సైడ్ వస్తే అప్పటికి ఫుల్ ట్రాఫిక్ జామ్ ఏరియా ఇదంతా. ఇక అందుకోసం అయితే ఇక మనం మెల్ల అయితే ఇంటి సైడ్ వెళ్తున్నాం. మళ్ళీ ఈ ట్రాఫిక్ జామ్లో ఎరుకుడు అవన్నీ చేసే బదులు మెల్లగా ఇంటికి అయితే వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది. ఇంకా ఇడికెళ్ళి మనకి కరెక్ట్ 17 కిలోమీటర్లు అయితే ఉంది. ఇక చూస్తా, అందరికీ ఏమన్నా ట్రిప్ గిట్ వస్తే కొడతా, లేకపోతే లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ మనం బాలనగర్ రోడ్లో అయితే ఉన్నాము. ఇడికెళ్ళి లెఫ్ట్ చేసుకొని సీదా వెళ్ళిపోవడే. ఇప్పుడే మనకి థర్డ్ ట్రిప్ అయితే వచ్చింది. అయితే అప్పటి నుంచి నేను ఆడికెళ్ళి వచ్చినా కదా, మన ఏది కూకట్పల్లి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్దామని అనుకున్నా. అయితే వర్షం పడుతుండే. ఇక మధ్యలో వచ్చి అయితే ఆయన ఈడ ఏది మన ఇది తుకారం గేట్ ఇటు సైడ్ వెళ్ళే రూట్లో అయితే ఆయన. అయితే ఏమైందంటే మనకి ఇప్పటికీ దగ్గర దగ్గర 4 ఆర్డర్లు అయితే వచ్చినాయి. మొత్తము మియాపూర్, నార్సింగి అటు సైడే, బంజారాహిల్స్ అటు సైడ్ దూరం దూరం చూపిస్తుంది. అంటే మొత్తం ట్రాఫిక్ ఏరియా ఈ టైంలో. ఇక మనకైతే అంత ఇంట్రెస్ట్. ఇప్పుడు వెళ్ళినా మొత్తం లోడింగ్ చేసుకుని వెళ్ళినా సరే మనం వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ జాము, మొత్తం జామ్ అయిపోతుంది అని నేనైతే అటు సైడ్ అయితే వెళ్ళలే. ఇప్పుడైతే మనకి చిన్న బుకింగ్ అయితే పడ్డది. ఎడికల్ రాణిగంజ్ వెనక సైడ్ అయితే పడ్డది. సో ఎడికల్ అయితే వేసుకుని వెళ్తే మనకి ఎంత 757 సోమాజిగూడ సైడ్ అయితే పడ్డది.
757 రూపాయలు. ఆడికి ఇప్పుడు లొకేషన్కి మన లోడింగ్ లొకేషన్ వచ్చేసి 3 కిలోమీటర్లు అవుతుంది. ఆడికెళ్ళి ఇప్పుడైతే లోడింగ్ చేసుకోవాలి. ఆడికెళ్ళి సామాన్ ఏంటంటే మెడిసిన్ సామాన్ అంట, అవి వేసుకుని అయితే వెళ్ళిపోదాం. అది వేసుకున్న తర్వాత ఇక సీదా ఇంటికే. ఇప్పుడు లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుదాం. ఇప్పుడే మనకి థర్డ్ బుకింగ్ అయితే వచ్చిందని చెప్పినాం కదా, అయితే ఇప్పుడు క్యాన్సిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్ నేను ఏది సికింద్రాబాద్ రైల్వే నిలయం ఉంది కదా, ఆడైతే ఉన్నా. అయితే ఈ బుకింగ్ అయితే చేసిన వాడైతే పెద్ద ఫ్రాడ్. అయితే ఇప్పుడు చెప్తారు కదా మనకి పోలీస్ వాళ్ళు కూడా ఇట్లా ఫోన్లు చేసి అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ రిటర్న్ అడుగుతాను. అయితే ఈడేం చేసిండంటే నాకు నా అపోలో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన, ఆయన పెట్టిన లొకేషన్ అయితే లోపలికి వెళ్ళాలి, మెడిసిన్స్ తీసుకోవాలని అన్నాడు. వెళ్ళి మెడిసిన్స్ పెట్టుకొని మన ఏదో లొకేషన్ పెట్టిండు, సోమాజిగూడ సైడ్, అటు సైడ్ వెళ్ళాలని పెట్టిండు. సర్లే ఇక వెళ్ళి తీసుకోమని అన్నాడు. ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగు, మా ఓటు వస్తాడు వచ్చి తోలుకొని పోతాడు అని చెప్పిండు. సరే అని ఒక 5 నిమిషాలు ఆయన తర్వాత మళ్ళీ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మా వాడు వస్తలేడు, ఇప్పుడు నువ్వైతే కిందికి నువ్వు లోపలికి వెళ్ళు, అయితే నీకు ఒక 10,900 ఫస్ట్ నన్ను అడిగిండు ఎంత అమౌంట్ అని. పోటర్ది ఎంత అంటే నాది 757 767 చూపించింది. సరే 767 కదా, మొత్తం ఒక 10,000 ప్లస్ ఒక 900 ఎక్కువ కొడతా, అంటే 130 రూపీస్ నువ్వే పెట్టేసుకో. ఇక 10,000 ఏం చేయంటే అక్కడ 5,000 వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు 5,000 పే చేయాలి. ఆ పే చేసిన తర్వాత అంటే ట్యాక్స్ పడుతుంది, నాకైతే ట్యాక్స్ పడుతుంది. ఇప్పుడు నువ్వు పోటర్ కదా, సో ఏం కాదు, నువ్వు వెళ్ళేటప్పుడు 5,000, మళ్ళీ మెడిసిన్స్ అన్నీ తీసుకున్నాక మళ్ళీ వచ్చేటప్పుడు 5,000 అయితే పే చేయని చెప్పిండు. సర్లే ఇక మనమైతే లోపలికి వెళ్తున్నాం కదా, ఇచ్చేసి వెళ్ళిపోదామని అనుకున్నా. అయితే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిండు మనీ. ఏది మన ఫోన్పే నెంబర్ అని తీసుకుండు, ఫోన్ వేసిండు. కానీ నాకు ఫోన్పేలోకి వెళ్ళి ఏడికెళ్ళి రాలే నాకు మెసేజ్. మనకి ఏది మీద మెసేజ్లో అయితే వచ్చింది, కానీ అది ఒక నెంబర్కి వెళ్ళి వచ్చింది, మనకి అకౌంట్కి వెళ్ళి వస్తుంది కదా ఎప్పుడైనా సరే. అది మన బ్యాంక్ ఉంటుంది కదా, బ్యాంక్లోకి వెళ్ళి వస్తుంది, మీద మెసేజ్ మీద ఉంటుంది. అయితే అది మనకి ఫోన్ నెంబర్ చూపిస్తుంది. నేను ఆయన నుండి నన్ను తొందర పెడుతుంది, తొందర కొట్టు భయ్యా లేట్ అవుతుంది అని అన్నాడు. ఆగనా ఒకసారి ఒక్క నిమిషం అని నేను ఆల్మోస్ట్ నేను Porter యాప్ అది ఫోన్పే యాప్ ఆన్ చేసిన, మొత్తం అమౌంట్ కొట్టిన, 5,000 కొట్టిన, నెంబర్ మన ఏది అది 6 డిజిట్స్ నెంబర్ కొట్టినాక వెళ్ళినా నేను. ఈ తర్వాత ఒక్క నిమిషం ఆగు, ఎందుకు ఈయన ఇట్లా అడుగుతుంది, ఇప్పుడే వాళ్ళకి ఇవ్వాలి కదా, మన ఏది మెడిసిన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు తీసి ఇయ్యమని అన్నాడు, ఏమన్నా ఎందుకు అడుగుతున్నా అని చెప్పి నేను ఒకసారి ఫోన్పేలోకి వెళ్ళిన. ఫోన్పేలోకి వెళ్ళి ఓపెన్ చేసిన, ఇది మన బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే ఆడ ఒక్క రూపాయి కూడా రాలే, నా అమౌంట్ నాకే ఉన్నాయి. ఇదేంద్ర వీడు 10,900 కొట్టిండు కదా, రావాలి కదా అమౌంట్. మెసేజ్ వచ్చింది అని చెప్పి నేను కూడా అట్లా అట్లా అని నేను ఫోన్పే ఓపెన్ చేసి కొట్టినకి పోయినా. మళ్ళీ తర్వాత అడిగిన, ఇక నాకు స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు ఆయన, చూపిస్తా కానీ మీకు. అరే స్క్రీన్ షాట్ దీనిలో ఈ ఫోన్ ఉంది, స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు, మీకు చూపిస్తాను నెక్స్ట్ స్క్రీన్ షాట్ ఏది నాకు 10,900 కొట్టినట్టు. మళ్ళీ నన్ను ఎట్లా అడుగుతానంటే, ఏంది భయ్యా ఫ్రాడ్ చేస్తున్నావా, పైసలు కొట్టినా కదా ఏమైంది, పైసలు కొట్టు తొందరగా రిటర్న్ కొట్టి, 5,000 కొట్టాలి, ఆడ మెడిసిన్స్ చాలా అర్జెంట్ ఉన్నాయి అది ఇది అని అంటుండు. అనేవరకు నేను అన్నా నా దగ్గర అయితే లేవు, నా అకౌంట్లోకి వస్తుంది నేను కొడతా, అంతవరకు అయితే నేను పైసలు కొట్టానని చెప్పిన. అయ్యా ఏందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నావు, పైసలు కొట్టినా కదా మెసేజ్ వచ్చింది కదా, రాలేదా, కావాలంటే స్క్రీన్ షాట్ పెడతా చూడు అని చెప్పి ఫోన్పే వాట్సాప్లో స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు. అది ఫ్రాడ్. మన ఏది ఫోన్పేనే కాకుండా డమ్మీ టైప్ ఉంటాయి ఇట్లా మనకి, మీరు రీల్స్లలో చూసి ఉంటారు, అట్లా వచ్చింది. ఇక నేనైతే అప్పుడే నాకైతే అర్థం అయిపోయింది, మీద ఫోన్ నెంబర్ చూసినప్పుడు నాకు అర్థం అయిపోయింది, ఆహా ఇది ఫ్రాడ్ అని అనుకున్నా. ఇక వాడు ఒక 2 నిమిషాలు మాట్లాడిండు, నేను గిట్ట కాదు అస్సలు కుదరదు, నాకు అకౌంట్లో పడితేనే నేను ఇస్తా పైసలు, అంతవరకు అయ్యానని చెప్పి నేను గిట్ట ఫోన్పే క్లోజ్ చేసేసిన. ఇక 2 నిమిషాల తర్వాత వాడు ఆగు చూపిస్తా అని చెప్పి మళ్ళీ ఫోన్ కట్ చేసి ఒక నిమిషం తర్వాత మళ్ళీ అది యాప్ అనేది క్యాన్సిల్ మన బుకింగ్ అనేది క్యాన్సిల్ చేసేసిండు. ఇక తర్వాత ఇక నేనైతే సపోర్ట్ రాకుండా అయితే వచ్చినా. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా, ఏ బుకింగ్ అయితే కొట్టను, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. ఇట్లయితే జరుగుతుంది. ఇప్పుడు నాకు ఫస్ట్ టైం అన్నమాట ఇదైతే జరిగింది, ఫస్ట్ టైం ఫ్రాడ్ కాల్ చేసుడు. వామ్మో ఇట్లా గిట్ల ఉంటారా, నేను జెన్యూన్గా అనుకొని 4 కిలోమీటర్లు వచ్చిన హీట్కి వచ్చి. కానీ ఇప్పుడు నేనని కాదు, ఎవరైనా సరే మన ఇట్లా కొద్దిగా చదువుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళు ఇట్లా ఫోన్పే చూసుకుంటారు. అదే తెలియని వాళ్ళు ఏం చేస్తారు, అరే అకౌంట్లోకి వచ్చేసిన పైసలు అని చెప్పి ధన ధనాన్ని కొడతారు. అది మన అకౌంట్లో లేకపోతే డబ్బులు ఏం కాదు, కానీ మన అకౌంట్లో ఉండి కొట్టిన తర్వాత చెక్ చేసుకుంటే ఒక్క రూపాయి కూడా ఉండదు. అట్లా మస్తు అయితే జరుగుతున్నాయి. ఫోన్ నేను కొట్టిగా మన చెప్తారు కదా టీవీలలో ఫోన్లలో కూడా చాలా వస్తాయి. నేను ఎవరికొకరికి అయితే అనుకున్నా కానీ అలా నాకు కూడా అయింది. సో ఇట్లయితే యాప్లో Porter యాప్లో ఇది మరీ ఇదైతే వాని హైలైట్. ఇది సీదా హాస్పిటల్లోనే పెట్టేసిండు బుకింగ్ అయితే. అపోలో హాస్పిటల్ మన లేదా హాస్పిటల్, అపోలో హాస్పిటల్లో పెట్టి మెడిసిన్స్ తీసుకోవాలని చెప్పి పెట్టిండు. నేనేమనుకున్నా, ఇంత వర్షంలో మెడిసిన్స్ అంటే ఖచ్చితంగా కొద్దిగా అంటే ఉంటుంది ఒకటి, నీళ్ళు గిట్ట తడవకూడదు అట్లా ఉండదు. కానీ నన్ను వాడు తాడిపడితే అడగలే, ఏం అడగలే, సీదా వచ్చాయని అన్నాడు. నేను పోయే వరకు నేనేమనుకున్నా, వాడు ఓపెన్ బార్డ్ అనుకుంటున్నా క్లోజ్ బార్డ్ అనుకుంటున్నా అని నేను అనుకుంటున్నా. వాడు అదేం అడుగుతలేడు. ఇక సర్లే ఆడికి వెళ్ళిన తర్వాత మన తాడిపడితే ఎట్లా గట్టిగా ఉంది కదా మంచిగా కట్టుకుందాంలే అట్లా అనుకున్నా. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎట్లా మెడిసిన్స్ కానీ వెళ్ళినప్పుడు నా తాడిపడత అనేది మంచి లేకపోతే బుకింగ్ అనేది క్యాన్సిల్ చేసిండు. వాళ్ళు ఫస్ట్ అడిగారు నన్ను ఇట్లా తాడిపడితే బాగుందా లేదా అని. అయితే నేను ఉండి బాగాలేదు ఇట్లా కొద్దిగా చిన్న బొక్కలు ఉందంటే సరే నువ్వు అయితే రా చూస్తా అని అన్నాడు. చూసిన తర్వాత బాగాలేకపోతే ఏమన్నా క్యాన్సిల్ చేసిండు. ఈడ ఏం లేదు, వాడు ఏం అడగలేడు, సీదా ఫోన్పేలో ఉన్న పైసలను అడిగి, ఫోన్పే అంటున్నా సారీ, వచ్చి ఫోన్పేలో పైసలు కొట్టేసి, ఫోన్పే కాదు మెసేజ్ పంపించిండు. కానీ మెసేజ్ పంపించి నన్నైతే మళ్ళీ రిటర్న్ పైసలు అడిగిండు, 5,000 అడిగిండు. మళ్ళీ తర్వాత 5,000 కొట్టాలంట. అయితే లోపలికి వెళ్ళాడు ఏం లేదు, 5,000 తీసుకున్నాక ఫోన్ కట్ చేసి కదా బ్లాక్ లిస్ట్, ఇప్పుడు కూడా బ్లాక్ లిస్ట్లో పడేసిండు. మీకు నెంబర్ చూపిస్తాను ఆగండి. మన అయితే ఒక్క నిమిషం, ఇంకో ఇగో ఇక్కడైతే కనిపిస్తుందా మీకు? 74 సంథింగ్ ఉంటుంది. ఒక్క నిమిషం, కొద్ది పెడతా. ఇగో ఇదే నెంబరు. ఈ బ్రైట్నెస్ ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. ఇంకో 7566445541 ఇదైతే నెంబరు. వీడైతే ఇంకోటి మీకు మెసేజ్ కూడా చూపిస్తాను, ఎలా పెట్టిండో మెసేజ్. మన ఏది మ్యాప్స్, మ్యాప్ కాదు, మెసేజెస్. ఇక కనిపిస్తుందా? ఇక 10,900 మీకు రివర్స్లో కనిపించవచ్చు నాకు తెలిసి. మీద నెంబర్ గిట్ట కనిపిస్తుంది కదా, 7566 నెంబర్లకెళ్ళి వచ్చింది. మీద నెంబర్ ఉందా? నెంబర్లకెళ్ళి అయితే వచ్చింది. ఇక చూడండి, 10,900 అయితే కొట్టిండు. మనకి ఇది రివర్స్లో అయితే కనిపిస్తుంది. ఇలా మేము చూద్దాం. ఇట్లా అయితే జరిగింది ఫ్రాడ్ నా మీదనే. 10,900 ఒక్కసారి కూడా రాలే, మళ్ళీ అది రెండు సార్లు వచ్చింది మెసేజ్ కూడా. మెసేజ్ రెండు సార్లు వస్తే ఎంతైతే 2,006, 2,000 ఎంత 20,000 పైన అవుతుంది. రెండు సార్లు వచ్చింది అకౌంట్లకి. ఇదేంది రెండు సార్లు కొట్టింది? అట్లాగే నేను చూసుకున్నా, రెండు సార్లు వచ్చింది ఏందని. ఇట్లా అయితే జరిగింది. ఇక ఇప్పుడైతే మొత్తం ఏది బ్లాక్ లిస్ట్లో పెట్టేసిండు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదామని ఇక నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఇక వెళ్ళిపోదాం, మనకి చాలు, ఇలా జరిగింది చాలు. ఇక పొద్దాల మనము ఒకటి ట్రిప్, ఒక ట్రిప్ అయితే నాచారం మనము ఏది మౌలాలికి వెళ్ళి మన మియాపూర్ అయితే ఒకటి కొట్టినాం. తర్వాత మియాపూర్ వెనకలికి వెళ్ళి మన కూకట్పల్లి అయితే కొట్టినాం. ఈ రెండే ట్రిప్స్ ఇవాళ కొట్టింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను. రేపటి వీడియోలో అయితే మళ్ళీ చూద్దాం. రేపు ఎన్ని ట్రిప్స్ కొట్టినవి అయితే మళ్ళీ వీడియో పెడతా. డైలీ అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. కానీ ఫ్రాడ్లకి అయితే ఖచ్చితంగా అయితే దూరంగా ఉండండి. అకౌంట్లో మనీ కొడుతారంటే అప్పుడే అర్థం చేసుకోండి ఫ్రాడ్ అని. Okay, bye.